అధ్యాయం ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని ఎహోవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకొన్నానని తరువాత ఆమె అతని తమ్ముడకు హేబేలును కనిను హేబేలు గొర్రెల కాపరి కయ్యిను భూమిని సేద్దపరచువాడు కొంతకాలమైన తరువాత కయ్యిను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చాను హేబేలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాను యహోవా హేబేలును అతని అర్పణను లక్ష పెట్టను అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయ్యినుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యహోవా కయ్యునుతో నీకు కోపమేలా ముఖము చిన్న బుచ్చుకుని ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా సత్క్రియ చేయనీడల వాకిట పాపము పొంచియుండును నీ ఎడల దానికి వాంచ కలుగును నీవు దానిని ఎలుదు అనెను కయ్యను తన తమ్ముడైన హేబెలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయ్యును తన తమ్ముడైన హేవేలు మీద పడి అతనిని చంపెందుహోవా నీ తమ్ముడైన హేవేలు ఎక్కడ ఉన్నాడని కయ్యను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడినవాడవు నీవు నేలను సేధ్యపరుచునప్పుడు అది తన సారమును ఇకమీదట నీకీయదు నీవు భూమి మీద దిగులు పడుచు దేశరివై ఉనెను అందుకు కయ్యిను నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ నుండి నన్ను వెళ్లగొట్టి నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు ఎహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయ్యీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునెను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండునట్లు యహోవా అతనికి ఒక గుర్తు వేశాను అప్పుడు కయ్యిను యహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండేను కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టెను హానోకు ఈరాదు పుట్టెను మహూయాయేలును కనెను మహుయాలు మతుషాయేలును కనెను మతుషాయేలు లేమేకును కనెను లేమేకు ఇద్దరు స్త్రీలను పెండి చేసుకొనెను వారిలో ఒక దాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలును కనెను అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాను సానికను వాడుకచేయువారికని మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కాయను కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటిని ఇనుప పనిముట్లన్నిటిని చేయువాడు తూబల్కాయీను సహోదరి పేరు నయమా లెమేకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినుడి లెమేకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయీను కోపము వచ్చిన ఎడలా లెమేకు కోపము డెబ్బది ఏడంతలు వచ్చునని ఆదాము మరల తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారునికని కయ్యిను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించననుకొని అతనికి షేతు అను పేరు పెట్టాను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టాను అతనికి ఏనోష్ అను పేరు పెట్టాను అప్పుడు యహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది